హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. గుడ్ మార్నింగ్ అందరికీ. నా పేరు రాజలక్ష్మి, లక్ష్మీ హోమ్ ఛానల్ అండి. లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు అసిత్తవారం మూడో వారం అండి. పాలు పొంగిచ్చి ఈరోజు రవ కేసరి చేసినానండి ఆవు పాలతో. పొద్దున్నైతే ఇలా పూజ చేసుకుని టెంకాయ కొట్టుకున్నాను అనమాట. అసిత్తవారము పూజ అయితే ఇలా చేసుకున్నానండి. ఇది సపరేట్ పెట్టుకుంటానండి నేను గిన్నె, దేవునికి నైవేద్యం చేసేసి. పొద్దున్నే పూజ అయితే చేశానన్నమాట. స్టవ్కి పూజ చేసి పాలు పొంగిచ్చేసి రవ్వ అండి, మన ఉప్మా రవ్వ అంటారు కదా, ఉప్మా రవ్వ ఆవు పాలలోకి వేసి బెల్లం వేసానండి. బెల్లంతో చేశాను, నెయ్యి వేసాను, ఆవు నెయ్యి కూడా. ఇంకా టిఫిన్ వచ్చేసి పిల్లలకి ఇడ్లీ చేశానండి. రెండు గ్లాసుల రవ్వకి ఒక గ్లాసు ఉద్దిపప్పు వేసానండి. ఇడ్లీ అయితే కూడా బాగా మెత్తగా ఉన్నాయి చూడండి, స్పాంజ్ లాగా ఉన్నాయి బాగా. ఈరోజు సండే కదా, ఇంట్లో ఉన్నారు పిల్లలు అయితే కూడా. ఉద్ది కూడా వేస్తున్నానండి. ఆయిల్ అయితే పెట్టేసాను, బాగా వేడైంది ఆయిల్. చూడండి ఉద్ది వడ ఇదైతే కూడా గెంటితో వేసాను, పెద్దగా వచ్చేసింది. అదైతే కూడా చిన్న చేతితో వేసానండి, చాలా బాగా వచ్చినాయి. ఒక చిన్న కప్పు అని వేసానండి, టీ కప్పు ఉంటుంది కదా, మరి అంత పెద్దది కాదు, అంత చిన్నది కాదు, ఒక సైజు లాంటిది. చాలా టేస్ట్ ఉంటుంది. సాంబార్ చేసే టైం లేదనమాట. పొద్దున్నే లేసేది ఐదుకు లేసాను, లేసేసరికి ఐదు అయిందనమాట. అలారం పెట్టుకున్నాను కానీ లేయచ్చు లేయచ్చు అని లేట్గా లేసాను అనమాట. ఇంకా ఐదుకు లేసాను. ఐదుకు లేచి ఇల్లంతా క్లీన్ చేసుకునేసరికి కొంచెం టైం అయిందండి. అందుకే సాంబార్ చేసే కుదరలేదు, పచ్చడి చేశాను, పల్లీల పచ్చడి.
మూడింటికి తిన్నా డబ్బా రెండింటికి తిన్నా రెండున్నర.
సింపుల్గా వేసానండి. ఏమంటే వాటర్ పోయకోకుండా మనం పిండి అనేది గ్రైండర్ అంటే గ్రైండరు, నాకైతే గ్రైండర్ లేదు, మిక్సీకి వేసానండి. అంటే సింపుల్గా అండి, నేనైతే చేతితోనే వేసేసాను అనమాట. చిన్నది కదా బాండీలు, రెండే పడతాయి అనమాట. వెంటనే కలపకూడదండి, కలిపిందంటే కూడా పిండి ఇది అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఇవి కానీ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చాక సపరేట్ అయిపోతాయండి. మనమే గంటె పెట్టి ఇలా ఏం ఒత్తాల్సిన అవసరం లేదు, అవే సపరేట్ అయిపోతాయి. ఇడ్లీ, పల్లీల పచ్చడి, ఉద్ది వడ అండి మా ఇంట్లో టిఫిన్ అయితే కూడా. మార్నింగ్ రొటీన్ అండి. ఇలా అయితే కూడా మార్నింగ్ ఇలా జరిగిందనమాట. పూజ, టిఫిన్ అంతా. ఇప్పుడు టైం వచ్చేసి నైన్ థర్టీ అవుతుందండి. అందరు టిఫిన్ తిన్నారా ఫ్రెండ్స్? తినుకోకుంటే తినండి, తినేవాళ్ళు రెస్ట్ తీసుకోండి. నేనైతే కూడా ఇప్పుడు తింటున్నాను ఫ్రెండ్స్. Okay, bye bye. చూసిన వాళ్ళకి అందరికీ thank you so much అండి. చూసి లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.